రోషం కలిగినటువంటి క్రైస్తవునిగా ఇంటి లోపల జరుగుతున్నటువంటి దురాగతాలు అనేటువంటి మాట నేను విచక్షణతోనే మాట్లాడుతున్నాను. ఎందుకంటే రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక ఆయన అరటి పళ్లకు ప్రార్థన చేస్తూ ఇవి పిల్లల్ని ఇచ్చేటువంటి పళ్ళు అన్నట్టు, ఇంకొక ఆయన యాపిల్ పండుని చేస్తున్నట్టు నాకు ఒక సంఘటన జ్ఞాపకం వచ్చింది. నేను 10వ తరగతి చదువుతున్నటువంటి రోజుల్లో కైకలూరులో ఇమ్మానుయేల్ గారని ఒక ఆయన ఉండేవారు. ఆయన కొంచెం పరిచయం కలిగినటువంటి వారు. ఆయనకు ఒక చిన్న చర్చి ఉండేది. చుట్టుప్రక్కల దయ్యాలు పట్టినటువంటి వాళ్ళు, పిల్లలు లేనటువంటి వాళ్ళు అంతా కూడా ఆయన దగ్గరకు వస్తూ ఉండేవాళ్ళు. నేను ఆయనతో ఉండిన పరిచయాన్ని బట్టి ఆయన దగ్గరికి వెళ్తూ ఉండేవాడిని. ఆయన జుట్టు పట్టుకుంటే నేను కాళ్ళ మీద తొక్కటం, ఆ బొటన్ వేళ్ల మీద నేను నిలబడటం, ఇలాంటి పనులు ఆయనకు సహాయం చేస్తూ ఉండేవాడిని. అయితే అక్కడ ఆయన ఏం చేసేవాడంటే, పిల్లలు లేని వాళ్ళు వచ్చినప్పుడు ఒక ఇది పండు కాదు అని పండుని ప్రార్థన చేసి, ఇది పండును గర్భఫలం, నేను ఫలం కాదు గర్భఫలాన్ని ఇస్తున్నాను అని ప్రార్థన చేసిన సంఘటన నాకు జ్ఞాపకం వచ్చింది. ఇవి చూస్తూ ఉంటాయి. సంఘం లోపల ఇంత దయనీయమైనటువంటి పరిస్థితుల్లోనికి సంఘం నెట్టివేయబడుతూ ఉంటే ఏం మాట్లాడొద్దా? రోషం కలిగినటువంటి క్రైస్తవులుగా ఏం చేయాలి?
మూర్ఖత్వానికి పరాకాష్ట అన్నమాట. తెలుగులో కొన్ని పదాలను వీళ్ళు పట్టుకొని ఆ పదాల్లోంచి ఒక మూఢనమ్మకాన్ని, ఒక ప్రాక్టీస్ని తయారు చేసే మూర్ఖులు వాళ్ళు. తెలుగు సాంప్రదాయంలో కడుపులో కాయ కాస్తే బాగుండమ్మా అంటారు. ఫ్రూట్ అంటే సంతానం అందం. సంతానం అనే పదానికి అలంకారికంగా కాయ కాయటం, పండు, ఫలం అని వాడారు. అంతకుమించి ఇంకేళ్ళకేం తెలియదు. బైబిల్ గర్భఫలము అన్నప్పుడు ఫిగరేటివ్ పదమే కదా, దాన్ని అర్థం చేసుకోవాలి. సంతానం అని దగ్గర ఆగిపోవాలి. పళ్ళు తింటే పిల్లలు పుడతారని చెప్పడం ఏంటి? చదువుకున్నాడా వాడు? జ్ఞానం ఉందా? కామన్ సెన్స్ ఉందా? ఇంగిత జ్ఞానం ఉందా? మనుషుల్ని మోసం చేయటానికి తయారైన దుర్బోధకులు కాకపోతే ఏమనాలి వాళ్ళని? నేను ఈ Show Christ Ministries వేదిక చేసుకొని మళ్ళీ చెప్తున్నాను, అరటిపళ్ళు తింటే, యాపిల్ పళ్ళు తింటే పిల్లలు పుడతారు, అది కూడా నేను ప్రార్థన చేసిస్తాను రండి అని చెప్పే ఏ దుర్మార్గుడి బోధన మీరు నమ్మద్దు. వాళ్ళు దుర్మార్గులు, మోసగాళ్ళు. ఈ మాటలు, ఈ పదాలు నేను నా విచక్షణతో పూర్తి స్పృహతో కావాలని అంటున్నాను.
వెళ్ళే ప్రజలకు కూడా ఆలోచించండి. కాస్త మీ మనసుకి ఇంగిత జ్ఞానాన్ని అంటించుకోండి. ఎవడో 4 అరటిపళ్ళు ఇచ్చి తినండి రండి పిల్లలు పుడతారంటే ఎట్లా? ఏం చదువుకున్నాం? ఏం చదువుకున్నాం? మన చదువేమైపోయింది? నేను చాలాసార్లు ఈ దుర్బోధకుల్ని, మోసగాళ్ళని తిట్టదలుచుకోలేదు. వేలం వెర్రిగా వేలు వేలు పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయే ప్రజల్లో ఒక్కళ్ళు చదువుకున్న వాళ్ళు లేరా? ప్రార్థన చేసుకుంటే దేవుడు ఇస్తాడనే సంగతి మనకు తెలీదా? ఆరోగ్య సూత్రాలు పాటించాలి, వైద్యం దగ్గరికి వెళ్ళాలి, డాక్టర్స్ సలహా తీసుకోవాలని తెలీదా? వాళ్ళెవరో ప్రార్థన చేస్తే మనకెందుకు పిల్లలు పుడతారు? అది కూడా మళ్ళీ 7 సార్లు కొరకాలంట ఆయన చెప్పటం. ఏంటది? మూఢనమ్మకం కాదా అది? I know many families, చాలామంది తెలుసు నా స్నేహితుల్లో, నా బంధువుల్లో, పిల్లలు లేరు, ప్రార్థన చేసుకున్నారు, ప్రార్థన చేసుకున్నారు, ఒకవైపు డాక్టర్ల సలహాలు తీసుకున్నారు, పాటించారు. 8 సంవత్సరాల పిల్లలు పుట్టినోళ్ళు నాకు తెలుసు, 10 సంవత్సరాల పిల్లలు పుట్టినోళ్ళు తెలుసు, 12 సంవత్సరాలు, 13 సంవత్సరాల పిల్లలు పుట్టినోళ్ళు నాకు తెలుసు. ఆ thanks giving మీటింగ్స్ని అటెండ్ అయ్యాను. దేవుడు ప్రార్థనలు వింటాడు, పిల్లల్ని ఇస్తున్నాడు, లేట్ అయినా కూడా ఇస్తున్నాడు. నడి వయసులో కూడా పిల్లల్ని కన్నవాళ్ళు ఉన్నారు, పెంచుకొని హ్యాపీగా ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళెవరు అరటిపళ్ళు, యాపిల్ పళ్ళు, జాంకాయలు తినలేదండి. వ్యక్తిగతంగా వాళ్ళు దేవుని మీద ఆధారపడి వాళ్ళ బాధ్యతలు చూసుకొని, డాక్టర్ని సంప్రదించి ఏం చేయాలో చూసుకొని పద్ధతులు పాటించారు. I request all the Christian people, ఇట్లాంటి దుర్బోధలు చేసి గారడీలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళకండి. వెళ్ళి మీరు తెలివి తక్కువ వాళ్ళని రుజువు చేసుకోకండి. అలా ఎవడైనా వేదిక మీద చేస్తూ ఉంటే నలుగురు వెళ్ళి వాడిని పట్టుకొని కిందకి లాక్కురండి. I call the young people, దుర్బోధలు చేసే వాళ్ళని వేదికల మీద నుంచి కిందకి లాక్కురండి. అది రోషం అంటే. మౌనంగా చూస్తూ ఉండొద్దండి. మౌనంగా చూస్తున్నామంటే దుర్బోధకులు మనం ఎంకరేజ్ చేస్తున్నాం. దుర్బోధకులు భయపడాలి, ఏం చెప్తే ఏమవుద్దని భయపడాలి. There are young ferocious Christians, truth కొరకు రోషం కలిగిన యవనస్తులు కొంతమంది ఉన్నారు ఇక్కడ. మనం ఏం తేడా మాట్లాడినా వాళ్ళు ఊరుకోరు అని భయపడద్దా? పెద్దవాళ్ళు ఉన్నారు, స్త్రీలు ఉన్నారు, పురుషులు ఉన్నారు. వాక్యానికి వ్యతిరేకం మనం ఏం చేసినా వీళ్ళు ఊరుకోరు, నిలబడి ప్రశ్నిస్తారు అని ఏ రోజైతే అబద్ధ బోధకులకి వణుకు పుడుతుందో ఆ రోజు మాత్రమే అబద్ధ బోధలు తగ్గుతాయి. My dear friends, మీరు మాట్లాడకపోతే మీ పిల్లలు పిల్లలు, కుటుంబాలు కుటుంబాలు, మీ స్నేహితులు స్నేహితులు అబద్ధ బోధల ప్రవాహంలో కొట్టుకుపోతారు. మీరు మాట్లాడండి, కొంతమందిని కాపాడండి.
బ్రదర్స్ అండ్ సిస్టర్స్, సత్యవాక్యం కోసం రోషం, పౌరుషం కలిగినటువంటి క్రైస్తవులు నెమ్మదిగా ఉంటే లేదా మౌనంగా ఉంటే వారు మాత్రం ఒక నగరాన్ని దాటి మరొక నగరాన్ని ఆక్రమించుకుంటూ దుర్బోధ విత్తనాలు విత్తుతూ భవిష్యత్తు తరాలను నాశనం చేస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. ఆ భవిష్యత్తు ఎవరో కాదు, మన బిడ్డలు బిడ్డలే. ఈరోజు మనం మౌనంగా ఉంటే రేపటి తరం పాడైపోతుంది. ఈ రోజున మనం మాట్లాడితే రేపటి తరానికి అది వరంగా మారుతుంది.